సుప్రీంకోర్టు తీర్పుతో అయినా ఏపీ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోవాలని అన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి. దేవుణ్ణి అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేసి లబ్ధి పొందాలని చూడొద్దని అన్నారు. chandrababu నాయుడు ఎలా ప్రకటన చేశారని కోర్టు ప్రశ్నించిందన్నారు అవినాష్ రెడ్డి.
కామెంట్స్ చేసిన సుప్రీంకోర్టు తీవ్రమైన కామెంట్స్ పాస్ చేసిన తర్వాత నిన్న ప్రెస్ మీట్ పెట్టి అది వాడినారు కానీ లడ్డూకు తయారు చేసినారో దేనికి వాడినారో నాకు తెలియదు అంటాడు. అంటే ఈవో ఒక స్టాండు, chandrababu నాయుడు గారు ఒక స్టాండు, pawan kalyan గారు ఒక స్టాండు, లోకేష్ గారు ఒక స్టాండు. వాళ్ళకు వాళ్ళకే అబద్ధాలు చెప్పేదానికి మాట్లాడుకొని చెప్పడం లే, వాళ్ళు నలుగురు ఒకరొకరు ఇండిపెండెంట్గా చెప్తా ఉన్నారు అబద్ధాలు. కాబట్టి సుప్రీంకోర్టు వేసిన మొట్టికాయల నేపథ్యంలో నిజంగా ఇప్పటికైనా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇటువంటి తప్పుడు పనులు చేయవద్దని చెప్పి chandrababu నాయుడు గారికి, ఈ తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి హితవు పలుకుతూ ఇటువంటి తప్పుడు పనులు చేయవద్దు, భవిష్యత్తులో ఇటువంటి కాంట్రవర్సీస్ దేవుణ్ణి అడ్డు పెట్టుకొని చేయవద్దు అని చెప్పి మరొకసారి హితవు పలుకుతూ.